ఎన్నికల ముందర ఏపీ రాజకీయం హస్తినాకు చేరుకుంది. ఈరోజు ప్రధాని మోదీని సీఎం జగన్ కలిశారు. ఇవాళ తన పార్టీ ఎంపీలతో కలిసి పార్లమెంటుకు వెళ్లారు ముఖ్యమంత్రి జగన్. ముందుగా పార్లమెంటు భవనంలో ప్రధాని మోదీతో సమావేశమయ్యారు. పార్లమెంటులో ప్రధాని కార్యాలయంలో దాదాపుగా గంటన్నర పాటు భేటీ అయ్యారు. ఎన్నికల ముందు వీరిద్దరి భేటీ కీలకంగా మారింది. పెండింగ్ బిల్లులు, విభజన అంశాలతో పాటు తాజా రాజకీయ అంశాలపైన కూడా ఇద్దరి మధ్య చర్చ జరిగినట్లుగా తెలుస్తోంది. ఈ భేటీ సమయంలో ఏపీ బీజేపీ ఇన్ఛార్జ్ మురళీధరన్ కూడా అక్కడే ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ భేటీకి ఇంత ప్రాధాన్యత ఎందుకంటే 2 రోజుల క్రితమే ఢిల్లీలో అమిత్ షాతో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు భేటీ అయ్యారు. జనసేన టీడీపీ కూటమిలో బీజేపీ కలవాలని ఆయన కోరారు. బీజేపీ అడిగినన్ని ఎంపీ సీట్లు ఇవ్వడానికి కూడా చంద్రబాబు రెడీగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇలా బాబుకు బీజేపీ దగ్గరవుతున్న వేళ ప్రధాని మోదీతో సీఎం జగన్ భేటీ కావడం రాజకీయంగా ఆసక్తి రేపుతుంది. బీజేపీని ఒంటరిగా పోటీ చేయాలని జగన్ కోరే అవకాశం ఉందని, దానిపై బీజేపీ పెద్దలు ఎలా రియాక్ట్ అవుతారన్నది ఇప్పుడు రాజకీయాల్లో కాకరేపుతుంది.
Mr. Reddy, sir, he was a stalwart. How do you see? Do you think that?